రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికి వికసిత్ భారత్ నిర్మాణమే లక్ష్యంగా బడ్జెట్ ఉందని కేంద్రమంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. రాజమహేంద్రవరంలో మీడియాతో మాట్లాడిన ఆయన వికసిత్ భారత్ దిశగా ప్రధాని మోదీ నాయకత్వంలో ఎన్నో సంస్కరణలు చేశారని చెప్పారు. యువత ఆశయాలు, ఆకాంక్షలు ప్రతిబింబించేలా బడ్జెట్ నిర్మాణం సాగిందని స్పష్టం చేశారు. వచ్చే ఇరవై ఏళ్లు ఏడు శాతం వృద్ధి రేటు కొనసాగించేలా నిర్మలా సీతారామన్ బడ్జెట్ రూపొందించారని చెప్పారు.
ద్వారా వికసిత్ భారత్ ఒక ఎత్తు అయితే, మరొక ముఖ్యమైనటువంటి అంశం మన దేశంలో ఉన్నటువంటి యువతి యువకులు. బడ్జెట్ తయారు చేస్తున్నప్పుడు లక్షల మంది మన భారతదేశంలో ఉన్నటువంటి యువతి యువకుల ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకొని వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా, వాళ్ళ ఆస్పిరేషన్స్కి అనుగుణంగా ఈ యొక్క కేంద్ర బడ్జెట్ని కూడా పొందుపరచడం జరిగింది. బడ్జెట్ చూడండి, కానీ గట్స్తో, ధైర్యంతో కేవలం ఎన్నికలు జరుగుతున్నటువంటి రాష్ట్రాలకే కాదు, యావత్ భారతదేశానికి కూడా భవిష్యత్తు నిర్ణయించే విధంగా చేశారు. రాజకీయాలని పక్కన పెట్టి నూట నలభై కోట్ల మంది భారతీయులు వాళ్ళ భవిష్యత్తుని నిర్ణయించే విధంగా ఈ కేంద్ర బడ్జెట్ పెట్టారనేది గర్వంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఏడు శాతం వృద్ధి రేటుతో గత పన్నెండు సంవత్సరాలుగా మనం భారతదేశం ముందుకు నడుస్తుంది. ఈ సెవెన్ పర్సెంట్ గ్రోత్ని మనం అచీవ్ చేసుకోవాలి భవిష్యత్తులో కూడా అని అంటే ఖచ్చితంగా దాని మీద కూడా దృష్టి పెట్టుకొని మనం కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. అందులో అత్యంత కీలకమైనటువంటిది manufacturing sector. Rare earth magnet కారిడార్ని మొట్టమొదటిసారిగా బడ్జెట్లో ప్రవేశపెట్టి అనౌన్స్ చేశారు. అందులో మరొక విశేషం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా గుర్తించారు. రేర్ ఎర్త్ మ్యాగ్నెట్తో పాటు క్రిటికల్ మినరల్స్ కూడా దానితో పాటు ఉపయోగపడతాయి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భారతదేశం ఎక్కువ శాతం అది ఇంపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ మన దగ్గర ఖనిజాలు ఉన్నాయి. సో రేపు భవిష్యత్తులో ఏవైతే ఈ ఇంపార్టెంట్ క్రిటికల్ మినరల్స్ కానీ రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ కానీ ఉన్నాయో దీన్ని ఇంపోర్ట్ మనం తగ్గించుకొని మన దగ్గరే మ్యానుఫ్యాక్చర్ చేసుకునే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.